మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఏసీలో కూర్చొని ఇంగ్లీష్లో మాట్లాడినంత మాత్రాన బస్తీ సమస్యలు పరిష్కారం కావని, నాయకుడంటే ప్రజా సమస్యలను పరిష్కరించే వారిలా ఉండాలని contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ సెటర్లు విసిరారు.
डेवलपमेंट नहीं, इंग्लिश बात करके खुश हो जा रहे।
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్న.
గత పాలకుల నిర్లక్ష్యం మూలంగా కంటోన్మెంట్లో అనేక సమస్యలు ఉన్నాయని, తనను నమ్ముకున్న ప్రజలకు సేవ చేయడమే తన ముందున్న ప్రధాన లక్ష్యమని శ్రీ గణేష్ చెప్తున్నారు.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది.
బస్తీలో తిరుగుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ వెనువెంటనే అధికారులకు లైవ్ లొకేషన్లో ఫోటోలను పెట్టి వివరిస్తూ బస్తీ పర్యటనను శ్రీ గణేష్ కొనసాగించారు.
ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుప పనకు తగిలి.
బస్తీ చిన్నది, సమస్యలు పెద్దవి. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్న.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రోజువారీ పర్యటనతో తనకు ఓటు వేసి గెలిపించిన వారికి సేవలు అందించడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్నారు. సమస్యలను అడిగి తెలుసుకోవడమే కాకుండా వెనువెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తూ, సార్ కొంచెం ఈ సమస్యను పరిష్కరించండి అంటూ ఓవైపు విజ్ఞత, మరోవైపు కమాండ్తో శ్రీ గణేష్ పర్యటన సాగింది.
మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తా. కొంచెం దయచేసి ప్రయారిటీలో ఇది చూసుకోవాలని మా యొక్క మనవి తమరికి.
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది.
బోర్డు సమావేశంలో నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఇంగ్లీష్లో ఏకదాటిగా ప్రస్తావించగా, బస్తీ పర్యటనలో శ్రీ గణేష్ నాయకుడంటే ఏసీలో కూర్చొని ఇంగ్లీష్లో మాట్లాడడం కాదని, బస్తీలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించిన వాడే అసలైన నాయకుడంటూ శ్రీ గణేష్ సెటర్లు విసిరారు.
ब्रिटिश रूल बोलते हैं, अभी तक ब्रिटिश का जो रूल है वो अपना कंटोनमेंट चालू है बोले ना कल, वो इंग्लिश आज देख के इंग्लिश के बारे में बात करे, ब्रिटिश वाला अभी तक वो छोड़ के गए, अभी तक वो कंटिन्यू हो रहा।
वो फोन में है ना नाम, वो ड्रॉप छोड़ के गए ना।
हाँ, डेवलपमेंट नहीं, इंग्लिश बात करके खुश हो जा रहे।
కంటోన్మెంట్ రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బోర్డు ఆశావాహనేత శాంసన్ రాజు సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి అన్నానగర్, అర్జున్ నగర్, సిబిఎన్ నగర్ బస్తీలలో పాదయాత్రను శ్రీ గణేష్ నిర్వహించారు. మొన్నటి వరకు అభిమానుల సన్మానాలు అందుకున్న శ్రీ గణేష్ ఇక బస్తీలలో సమస్యలు తెలుసుకునే పనిలో పడ్డారు. తనకు ఓటు వేసి గెలిపించిన ప్రజలకు సేవలందించడమే లక్ష్యంగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వెను వెంటనే అధికారులకు వివరిస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించాలంటూ బోర్డు అధికారులకు విజ్ఞప్తి చేశారు. రెండో వార్డులో గల్లీ గల్లీలో తిరిగిన శ్రీ గణేష్ కు పలు సమస్యలను బస్తీవాసులు తెలియజేశారు. శ్రీ గణేష్ వెంట శాంసన్ రాజుతో పాటు వార్డు సీనియర్ నాయకులు ఉండి స్థానికంగా నెలకొన్న సమస్యలు వివరించారు. డ్రైనేజీ, కలుషిత నీటి సమస్య, వీధి దీపాలు, సీసీ రోడ్లు తదితర సమస్యలు నెలకొన్నాయని బస్తీవాసులు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లగా అధికారులతో వెంటనే ఫోన్లో మాట్లాడి స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను ఫోటోలను తన సెల్ ఫోన్లో తీసి వాట్సాప్లో లైవ్ లొకేషన్తో పాటు స్థానికంగా నెలకొన్న సమస్యలను అధికారులకు తెలియజేశారు. తమ నాయకులు వచ్చి కలుస్తున్నారని స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. మొత్తానికి బస్తీ పర్యటనలో శ్రీ గణేష్ కు సమస్యలుంటే ఎలా ఉంటాయా అంటూ ఆశ్చర్యపోక తప్పలేదు.
టెక్నాలజీ పెరిగిపోయిందమ్మా. నేను ఎక్కడున్నా పెట్టినా, బస్తీ పేరు మొత్తం పెట్టినా, ఇది కూడా చూపించిన. ఆ లెటర్ గిటర్ రాసిన అంతా దూరం తీసాను. లైవ్ ఇప్పుడు అందరు పొద్దున్న లేస్తే వాట్సాప్ చూసుకుంటారు కదా, మీరు కూడా చూస్తారు కదా, మీరు కూడా వాళ్ళు కూడా చూస్తారు కదా.
కాంగ్రెస్ నాయకుల్లో జోష్ నెలకొంది. ఎమ్మెల్యే వార్డు పర్యటనలు నిర్వహిస్తూ బస్తీలో సమస్యలు అడిగి తెలుసుకుంటూ స్థానిక నాయకులకు ప్రాధాన్యత ఇస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో మరింత ఉత్సాహం పెరిగింది. సమస్యను వెతుకులాడుకుంటూ మరీ వెళ్లి స్థానికంగా ఫలానా సమస్య ఉందంటూ శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లి మార్కులను పొందుతున్నారు. బోర్డుకి ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న ఆశావాహ నేతలు సైతం పోటీ పడుతూ ప్రజా సమస్యలపై ఉత్సాహం కనబరుస్తూ శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్తున్నారు.
గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న.
రెండో వార్డులో పలువురు ఆశావాహులు ఉండగా నేడు శాంసన్ రాజు సారథ్యంలో ఏర్పాటు చేసిన బస్తీ పాదయాత్రను విజయవంతంగా శ్రీ గణేష్ పూర్తి చేశారు. బస్తీ పర్యటనలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజేష్ యాదవ్, చంద్రపాటి నాగరాజు, అన్నానగర్ మురళి, ముత్యాల దేవేందర్, అప్పల నాగేష్ యాదవ్, బెల్లం మహేందర్, లోకం బాలరాజు, మహేష్ అలివేలు, కాంగ్రెస్ మహిళా నాయకురాలు భవిత, రంగమ్మ, పాండు, వరప్రసాద్, దర్గా రవి, ఎండి జిలానీ, నగేష్ సురేష్, చిన్న నాగరాజు, దశరథ్ పరశురాం, ఎండి హైదర్, పరశురాం, తోకల కుమార్, వేణుగోపాల్ తదితరులు పాల్గొని బస్తీలో నెలకొన్న సమస్యలను శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లేందుకు పోటీపడ్డారు. బస్తీ పర్యటనలో శ్రీ గణేష్ వెను వెంటనే అధికారులకు సమాచారం అందిస్తూ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. సమస్యలు ఎంతవరకు పరిష్కారానికి నోచుకుంటున్నాయి, ఖచ్చితంగా హామీ ప్రకారం అభివృద్ధి పనులు శరవేగంగా ఎన్ని రోజుల్లో జరుగుతాయన్న ఆసక్తి అందరిలో నెలకొంది. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad. Malkajgiri sentiment ఈటలకు కలిసి వస్తుందా?
ఈటల రాజేందర్ అనే నేను లోకసభ సభ్యుడిగా ఎన్నికైనందున
సామాన్య నేతలకు మహానేతలుగా మార్చిన సెంటిమెంట్ ఈటల రాజేందర్ అందలం ఎక్కిస్తుందా?
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
ఎమ్మెల్యేగా ఓడిన నేతలను అధ్యక్షులుగా మార్చిన మల్కాజ్గిరి పార్లమెంట్ ఈటలకు అవకాశం కల్పిస్తుందా? ఎంపీగా గెలిచిన నేతలకు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించిన సెంటిమెంట్ ఈటలకు వర్కౌట్ అవుతుందా? ఇక్కడి నుంచి రాజకీయ ప్రయాణం మొదలెట్టిన నేతలను మంత్రివర్గంలోకి తీసుకెళ్లిన సెంటిమెంట్ ఈటల రాజకీయ భవిష్యత్తుకు కలిసి వస్తుందా? ఈటల ఆశిస్తున్న పదవి, ఆయన అభిమానులు కోరుకుంటున్న పదవి సెంటిమెంటుతో ఈటలకు దక్కబోతుందా? మల్కాజ్గిరిలో విజయకేతనం ఎగరవేసిన నేతకు రాష్ట్ర పార్టీ పగ్గాలు అందుతాయా? సెంటిమెంట్ వర్కౌట్ అయితే రాబోయేది ఇక భాజపా పాలనేనా? ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన ఈటలకు పార్టీ పెద్దలు ఆశీర్వచనాలు దక్కుతాయా? ఫోకస్ ఈటల సెంటిమెంట్ కలిసొచ్చేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై సమ్మక్క సారలమ్మ.
సాధారణ నేతగా అడుగుపెట్టిన మల్కాజ్గిరి పార్లమెంట్ గడ్డపై విజయకేతనం ఎగురవేసిన నేతలు వరుసగా చాలా మంది నేతలు మంచి పదవులు అందుకొని తమ రాజకీయ భవితవ్యంతో సాధించాలనుకున్న పదవులను సాధించారు. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు వరుసగా నేతలకు మల్కాజ్గిరి నుంచి గెలుపొందడం కలిసి రాగానే ఇప్పుడు అదే వరుసలోకి ఈటల రాజేందర్ కూడా చేరుకున్నారు. నేడు లోక్సభ సభ్యుడిగా ఈటల రాజేందర్ ప్రమాణ స్వీకారం చేయగా ఇక నెక్స్ట్ ఏంటి అన్న ప్రశ్నలే వినిపిస్తున్నాయి. చాలా మంది నేతలు రాష్ట్ర పార్టీ అధ్యక్ష పగ్గాలు ఆయనే అందుకోబోతున్నారు అంటూ బలంగా నమ్ముతుండగా మల్కాజ్గిరి సెంటిమెంట్లో అది సాధ్యమే అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈటల రాజేందర్ వైపే పార్టీ పెద్దలు చూపుండగా ఆయన మాత్రం పార్టీ అధ్యక్ష పదవి అనుభవిస్తే వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ పార్టీ బలంగా మారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పెద్దగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదు అన్నది కొందరు వాదన. ప్రస్తుతం సెంటిమెంట్ వరుసలో చూసుకుంటే గతనాటి ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన నాయకుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఆనాడు కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా ఓడిన అనంతరం ఇక మల్కాజ్గిరి పార్లమెంట్ దృష్టి పెట్టారు. ఇక ఆ స్థానంపై పట్టు లేకపోయినా తప్పక గెలవాలన్న ఆశయంతో ఆయన అడుగు ముందుకు వేయగా ప్రశ్నించే గొంతుకగా తనకు అవకాశం ఇవ్వాలంటూ కోరడంతో ఇక ప్రజానీకం ఆయనను ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపించారు. ఆయనలో ఉన్న తెగువను చూసిన పార్టీ పెద్దలు టీపీసీసీ చీఫ్ గా సైతం అవకాశం కల్పించగా వెనువెంటనే వరుస పరిణామాలు కాస్త మల్కాజ్గిరి గడ్డ సెంటిమెంటుకు అడ్డాగా అని రుజువైంది. ఇక మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి తన రాజకీయాలను కొనసాగించిన ఆయన మరలా ఎన్నికల్లో కొడంగల్ నుంచి గెలిచి రాష్ట్ర సీఎం పదవి సైతం అందుకోగా తనకు బూస్టింగ్ అందించిన మల్కాజ్గిరి గడ్డను మరవకుండా ఇక మరలా ఆ స్థానంలో తమ పార్టీ విజయకేతనం ఎగరవేయాలంటూ ప్రయత్నాలు సాగించి ప్రస్తుతానికి అపజయం అందుకుని ఈటలకు అవకాశం కల్పించారు. ఇక ఇదే చేరువలో చూసుకుంటే అంతకుముందు మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి రాజకీయ ప్రస్థానం మొదలైందే ఇక్కడ కాగా అసలు గెలుస్తారు అన్న నమ్మకం లేని పార్టీలో విజయకేతనం ఎగురవేశారు. ఆనాడు టీడీపీ పార్టీ తెలంగాణలో కనుమరుగవుతున్న పరిస్థితుల్లో ఎంపీ మల్కాజ్గిరి నుంచి విజయకేతనం ఎగురవేశారు. ఆయన గెలుపు అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక నేతలంతా మల్లారెడ్డి గ్రేట్ అంటూ పొగడ్తలతో ముంచెత్తారు. ఇక అనంతరం ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లగా మరో అవకాశంలో మాత్రం ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డిని రంగంలోకి దింపి రేవంత్ రెడ్డి మీద అపజయాన్ని అందుకున్నారు. ఇక రాష్ట్ర పార్టీలో కీలక నేతగా మల్లారెడ్డి మారగా మంత్రి పదవులను సైతం అందుకుని తనకు టర్నింగ్ అపాయింట్మెంట్ అందించింది మల్కాజ్గిరిని అంటే గట్టిగా నమ్మారు. ఇక ఆ స్థానంలో మరలా తన కుమారుణ్ణి రంగంలోకి దింపుదామని ప్రయత్నించినా రాజకీయ పరిస్థితులతో వెనుదిరిగారు. ఇదే స్థానం నుంచి మల్లారెడ్డికి ముందు పోటీ చేసిన సర్వే సత్యనారాయణ సైతం ఓ వెలుగు వెలిగిపోగా కేంద్ర మంత్రిగా కూడా పదవిని అందుకున్నారు. రేవంత్ రెడ్డి ఎంట్రీతో మరో అవకాశం రాకపోవడంతో ఆయన సైలెంట్ గా మారిపోగా ముగ్గురు నేతలకు మాత్రం బూస్టింగ్ అందించి మల్కాజ్గిరి గడ్డే అన్నట్లుగా మారింది. పార్లమెంట్లో వరుసగా గెలిచిన నేతలు కేంద్ర మంత్రులయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, రాష్ట్ర మంత్రులు కూడా అయ్యారు. ఇప్పుడు అదే వరుసలో ఈటల రాజేందర్ కూడా ఉండగా మరి ప్రస్తుత కేంద్ర మంత్రి పదవులు అన్ని భర్తీ పూర్తయిన వేళ మొదటిసారి ఎంపీగా గెలిచిన నేతకు మంత్రివర్గంలో అవకాశం దక్కకపోయినా రాష్ట్ర నాయకుడిగా పార్టీ పగ్గాలు అందుతాయంటూ నేతలంతా భావిస్తుండగా ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారంలోనూ ఆయనకున్న బలం చూసి ఆనాడు ఈటలపై ఓ మంచి అభిప్రాయాన్ని అందుకోగా మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి ఈటల రాజేందర్కు అందుతుందా లేక రాష్ట్ర నాయకత్వంతోనే సరిపెడతారా అన్నది త్వరలోనే తేలిపోనుంది.
ఇటుక తీసి ఇసుక పెట్టిన వారికి సమాచారం ఉంటుంది. అంతటి వ్యవస్థ కంటోన్మెంట్ బోర్డుది కాగా తీరిగ్గా పూర్తిగా కట్టడం పూర్తయి వ్యాపారాలు నడుస్తున్న వేళ నోటీసులతో హడావిడి చేయడంపై అంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 18 చోట్ల అక్రమ కట్టడాలతో పాటు రూల్స్ అతిక్రమించి నిర్మాణాలు చేపట్టారంటూ వెరిడ్ బోర్డు సమావేశంలో నోటీసులు అందించేందుకు గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారు అధికారులు. అవి అక్రమ కట్టడాలంటూ కడుతున్నప్పటి నుంచి తెలిసిన నోరు మెదపకుండా చూస్తూ ఉన్న అధికారులు ఇప్పుడు నోటీసులు అందించి హడావిడి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వారు నోటీసులు అందిస్తామనగానే కొందరు మధ్యవర్తులు ఆ పరిస్థితి నుంచి విముక్తి కలగాలంటే ఇక కోర్టే దిక్కంటూ వారికి సూచనలు అందిస్తుండగా ఇక బోర్డు నోటీసులపై కోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు పలువురు అక్రమ కట్టడందారులు. అయితే గత కొద్ది రోజుల క్రితం సెంటర్ పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన ఓ వ్యాపార సముదాయంలో మొదటి నుంచి వివాదమే కొనసాగుతుంది. ఈ వ్యవహారంలో ఇన్నాళ్ళు చోద్యం చూసిన అధికారులు ఇప్పుడు బోర్డు సమావేశంలో నోటీసులు అందించడానికి సిఫార్సు చేయడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. మద్యం వ్యాపారం సాగుతూనే ఉండగా ఇప్పుడు కొత్తగా ఇన్ని నెలలకు నోటీసులు ఇవ్వడంపైన పలు అనుమానాలు తావిస్తుండగా నాలాకు ఆనుకుని వేసిన కట్టడంతో పాటు పలు నిర్మాణాలపై ఇక ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. అయితే మరి మరలా నోటీసులతో సరిపెడతారా లేక కూల్చివేతలకు సిద్ధమవుతారా అన్నది అందరి నోట మొదలవుతున్న ప్రశ్న కాగా, ఒకటి కూల్చితే కానీ మిగతా 18 అక్రమ కట్టడాల్లో చలనం వస్తుందన్న భావనలో పలువురున్నారు. తన పనితనాన్ని మాటల్లో కాదు చేతల్లో చూపించేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు. నిన్న మొన్నటి వరకు ప్రతిరోజు వార్డుల వారీగా పర్యటన చేసి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు పలు అభివృద్ధి పనుల కొరకు వివరాలు సేకరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేయాలని హైదరాబాద్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ను శ్రీ గణేష్ మంగళవారం కలిశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయాలని తన లెటర్ ప్యాడ్పై వినతి పత్రాన్ని పొన్నం ప్రభాకర్ కు శ్రీ గణేష్ అందజేశారు. సచివాలయంలో పొన్నం ప్రభాకర్ ను కలిసి కంటోన్మెంట్లో నెలకొన్న పలు సమస్యలను శ్రీ గణేష్ వివరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సానుకూలంగా స్పందించారని, త్వరలోనే అభివృద్ధి పనుల కొరకు నిధులు మంజూరవుతాయని శ్రీ గణేష్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మాకు వాటర్ ఇష్యూ ఉందన్న. సిటీ అంతా ఒకలాగుంటే పరిస్థితి మాది ఒకలాగుంది. మేము కంటోన్మెంట్ బోర్డు రిజైన్ చేస్తున్నాము సివరేజ్ బోర్డు నుంచి. సీఎం గారు
ఎన్నో సంవత్సరాలుగా అక్కడ వరద నీరు మోకాల్లోతు వరకు నిలిచిపోతూ రాకపోకలకు అంతరాయంగా ఉంటుండేది. స్థానికులు board CEO Madhukar Naik, board nominated సభ్యుడు రామకృష్ణకు పలుమార్లు వివరించారు. ఇటీవలనే సీఈఓతో కలిసి స్థానిక ప్రాంతాన్ని పరిశీలించారు. రెండో వార్డు ఇందిరమ్మ నగర్ బీరప్ప దేవాలయం వద్ద రోడ్డు వద్ద గత కొన్ని సంవత్సరాలుగా వరద నీటితో పాటు డ్రైనేజీ నీరు నిలిచిపోతుండటంతో స్థానికుల ఇబ్బందులు వర్ణనాతీతంగా మారాయి. ప్రత్యక్షంగా సమస్యను పరిశీలించిన board CEO Madhukar Naik, nominated సభ్యుడు రామకృష్ణ భూగర్భ డ్రైనేజీ పైప్లైన్ పనులకు నిధులను మంజూరు చేశారు. త్వరలో పైప్లైన్ పనులు ప్రారంభమవుతున్నాయన్నారు. ఈ సందర్భంగా రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మాదరపు అశోక్ ఆధ్వర్యంలో వార్డుకు చెందిన పలువురు నామినేట్ సభ్యుడు రామకృష్ణను కలిసి సెలవుతో సత్కరించి అభినందించారు. కొన్ని సంవత్సరాలుగా స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారని శాశ్వత పరిష్కారం కోసం పైప్లైన్ ఏర్పాటుకు నిధులు మంజూరు చేయడం పట్ల మాదరపు అశోక్, రామకృష్ణకు బోర్డు సీఓ మధుకర్ నాయక్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వామి శ్యామ్, జై యాదవ్, ప్రశాంత్, చిట్టిబాబు, కిరణ్ సాయి, అభిలాష్, ఆనంద్, సంపత్, శ్రీకాంత్, పౌల్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్కు 5వ వార్డు మహేంద్ర హిల్స్ రవి కాలనీలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పర్యటించారు. స్థానికంగా వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోతుండటంతో రవి కాలనీ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. బోర్డు ఇంజనీర్ విభాగం అధికారులతో కలిసి పర్యటించిన రామకృష్ణ వరద నీరు నిలిచిపోకుండా చర్యలు చేపట్టాలని ఇంజనీర్కు సూచించారు. వంపు ప్రాంతంగా ఉండడంతో వరద నీరు నిలిచిపోవడం జరుగుతుందని, గతంలో సైతం మరమ్మతులు నిర్వహించినప్పటికీ సమస్య పరిష్కారానికి నోచుకోలేదని స్థానికులు తెలిపారు. శాశ్వత పరిష్కారం కోసం కృషి చేయాలని ఇంజనీర్ దినేష్ కు రామకృష్ణ సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచినీటి సరఫరా పెంచే ఆలోచనలో ఉన్నారని విషయం తెలుసుకున్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మరో కొత్త డ్రామాకు తెరలేపుతున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు వివరించారు. రెండో వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన ముగింపు అనంతరం విలేకరుల సమావేశాన్ని రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నిర్వహించారు. కంటోన్మెంట్లో నీటి సమస్యతో పాటు ఉచిత మంచినీటి పథకంపై నీటి పోరుకు సిద్ధమవుతున్నట్లు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వ్యాఖ్యానించడంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు మండిపడుతున్నారు.
నీళ్ళు ఇస్తాడా లేదా? ఒకవేళ నీళ్ళు ఇవ్వకపోతే మటుకు తప్పకుండా దాని మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేద్దాం. కంటోన్మెంట్ ప్రజలకు రోజు ఇచ్చి రోజు నీళ్ళు తాగిపించే బాధ్యత మనకి. వచ్చేదాకా మనం పోరాటం ఆపేది లేదు. కేసీఆర్ మెడలు వచ్చినా మనం కోర్టుకు పోయి అట్లా రేవంత్ రెడ్డి చేస్తే సై, చేయకపోతే ఊరుకునేది లేదు. సరేనమ్మా?
అధికారులు ముఖ్యమంత్రితోని చర్చలు జరుగుతున్నాయి. 110% వాటర్ సమస్య అనేది క్లియర్ అవుతుందని అనుకోని ఈ బీజేపీ నామినేట్ పదవి ఉన్న రామకృష్ణ రేపటి నుంచి వాటర్ మీద పోరాటం అని చెప్పి అంటుండు. ఇటువంటి పోరాటాలు ఆయన ఈ 8 సంవత్సరాలు ఎలక్షన్ కాకముందు ఎన్నో చేసిండు. ఆడ బిల్ పాస్ అవుతుందంటేనే కథ మీరు వచ్చి పోరాటం అంటాడు. ఏడైతే బిల్ అవుతుందనేది నాకు ముందుగానే తెలిసిపోతుంది, ఆడికి వచ్చి ఆడ పోరాటం అని అంటాడు. ఇవన్నీ బీజేపీ TRS మాటలు వినకుండ్రి ప్రజల్లారా. ఇది చేసేది కాంగ్రెస్ పార్టీ నుంచే జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం మరో నెల రోజుల్లో కంటోన్మెంట్లో నీటి సమస్య పూర్తిగా తొలగిపోతుందంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం నీటి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. విషయం తెలుసుకున్న రామకృష్ణ మరోసారి నీటి పోరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని శాంసన్ రాజు అన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలిచిన నాటి నుంచి ప్రతిరోజు వార్డులలో కలియదిరుగుతూ అనేక సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని, ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే కూడా శ్రీ గణేష్లా పనిచేయలేదని శాంసన్ రాజు అన్నారు. రామకృష్ణకు నామినేటెడ్ పదవి పొడిగించుకోవడం తప్ప కంటోన్మెంట్ అభివృద్ధికి ఆయన చేసిందేమీ లేదంటూ శాంసన్ రాజు అర్పించారు. బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై కుట్ర రాజకీయాలు చేస్తున్నాయంటూ ఆయన ఎద్దేవా చేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులో సమస్యల పరిష్కారంపై బోర్డు మాజీ వీపీ కాంగ్రెస్ నాయకుడు జంపన ప్రతాప్ ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులో భాగంగా ముందు నిరుపయోగంగా మారిన బోర్వెళ్లను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే పనిలో నిమగ్నమయ్యారు. 1వ వార్డులోని బాపూజీ నగర్, కంసార్ బస్తో పాటు పలు చోట్ల బోర్వెళ్లు నిరుపయోగంగా ఉండడంతో వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించారు. ప్రతి ఇంటికి బోర్వెల్ నీరు అందే విధంగా పైపులను ఏర్పాటు చేయడంతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలను వారికి స్థానికులను అడిగి తెలుసుకున్నారు. బోర్ల మరమ్మతుపై సీఓ మధుకర్ నాయక్తో పాటు బోర్ల నిర్వహణ అధికారి శ్రవణ్ దృష్టికి తీసుకెళ్లగానే పరిష్కరించడంపై జంపన ఆనందం వ్యక్తం చేయడంతో పాటు కృతజ్ఞతలు తెలిపారు. వార్డులో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ద్వారా వీలైనంత త్వరగా పరిష్కరిస్తామంటూ జంపన్న తెలిపారు. పర్యటనలో అజయ్ శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆనాడు జైల్లో బందీలుగా మారిన బాధితులను బీజేపీ నేతలు సన్మానించారు. జూన్ 25న ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవంగా నిర్వహిస్తున్న బీజేపీ పార్టీ నేటి రోజు బర్కత్పురలోని సిటీ కార్యాలయంలో నిర్వహించారు. ఆనాటి రోజుల్లో జైలుకు వెళ్లిన వెంకటరమణ, మోహన్ రెడ్డి, సురేష్, సత్యనారాయణ, రామచంద్రరావుతో పాటు పలువురిని సన్మానించడంతో పాటు కార్యకర్తల సభను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, పార్టీ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొనగా మహంకాళి జిల్లా పార్టీ నాయకుల సమావేశంలో పాల్గొని విజయవంతం చేశారు. కాంగ్రెస్ పార్టీ నియంతృత్వ పాలనకు నాటి రోజు ఒక ఉదాహరణ అంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్, సెంట్రల్ అధ్యక్షులు గౌతమ్, మాజీ ఎమ్మెల్యే కృష్ణ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బస్తీ సమస్యలపై సాంబమూర్తి నగర్లో పర్యటించడంతో పాటు స్థానికులు అడిగి సమస్యలు తెలుసుకున్నారు. స్థానిక కార్పొరేటర్గా సమస్యలు తీర్చే బాధ్యత తనదంటూ హామీ అందించడంతో పాటు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తానంటూ హామీ అందించారు.
చేద్దాం, సగం పార్టీషన్ పెట్టి అంగన్వాడీ పెట్టుకుందాం, సగం ఇటు పెట్టుకుందాం. 10 మందికి ఉపయోగం అయ్యే.
అథ్లెటిక్ విభాగంలో రాష్ట్ర స్థాయి పతకాలు సాధించిన క్రీడాకారులను సన్మానించడంతో పాటు వారు అందుకున్న మోడల్స్ పై contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను Hyderabad district youth and sports అధికారి ఎం సుధాకర్ రావు మర్యాదపూర్వకంగా కలిశారు. కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి గోపాల్తో కలిసి పలువురు క్రీడాకారులు, కోచ్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి సన్మానించగా క్రీడలో రాణిస్తూ మెడల్స్ సాధించిన క్రీడాకారులకు శ్రీ గణేష్ అభినందించారు. వారికి మెడల్స్ తో పాటు సర్టిఫికెట్లను అందించడంతో పాటు జింకా నగరంలో కావాల్సిన సదుపాయాలను అధికారి సుధాకర్ తో పాటు ముప్పిడి గోపాల్ శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. తర్వాతగా ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కానీ గ్రౌండ్ అభివృద్ధికి ఫండ్స్ కానీ అందించే బాధ్యత తనదని తప్పక సహకారం అందిస్తానంటూ హామీ ఇచ్చారు. శ్రీ గణేష్ ను కలిసి సన్మానించిన వారిలో నరేష్, శివ, అశోక్ చిన్నతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు బాలంరాయ్ రాజీవ్ గాంధీ విగ్రహం నుంచి అన్నానగర్ తెలంగాణ తల్లి చౌరస్తా వరకు ప్రతిరోజు ప్రైవేట్ బస్సులు నిలుపుతుండటంతో స్థానిక పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారని ఇటుక గోపిమాదిగా అన్నారు. స్థానికంగా నెలకొన్న ట్రాఫిక్ సమస్యలపై ట్రాఫిక్ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేయడంతో స్థానికంగా బస్సులు నిలవకుండా బేగంపేట ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులకు అన్నానగర్కు చెందిన పలువురు కృతజ్ఞతలు తెలిపారు. ప్రైవేట్ బస్సుల అక్రమ పార్కింగ్ పై కఠినంగా వ్యవహరించాలని ఇటుక గోపిమాదిగా విజ్ఞప్తి చేశారు. గడ్డం రమేష్, వినోద్ కుమార్, మురళీగౌడ్, సుందర్రావు, ఉమేష్, గిరిధారి, పొన్నాల బాబు తదితరులు పాల్గొన్నారు.
వాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అక్రమంగా నిలుపుతున్నటువంటి బస్సులను పూర్తిగా తొలగించినటువంటి city police commissioner, traffic police commissioner గారికి, మిగతా సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మా కాలనీ బస్తీ వాసులందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గత వారం మారేడుపల్లి లేపాక్షి కాలనీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించి కాలనీ అసోసియేషన్ వాసులతో సమావేశమయ్యారు. పలు సమస్యలను కాలనీ అసోసియేషన్ వాసులు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. కాలనీ రోడ్లపై స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీంతో జీహెచ్ఎంసీ అధికారులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పీడ్ బ్రేకర్ల ఏర్పాటుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ కు సంబంధించిన సమస్య పరిష్కారం అయ్యే వరకు అధికారులతో టచ్ లో ఉండాలని సూచించారు. మంగళవారం జీహెచ్ఎంసీ సిబ్బంది స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం పట్ల సంతోష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
ఎవరన్నా సరే మంచి పని చేసిండ్రు అని చెప్పాలి మనకు, అంతే. రేపొద్దున నాకు పేరు వస్తుంది, నీకు పేరు వస్తుంది. మళ్ళా సార్.
కంటోన్మెంట్ 2వ వార్డు నారాయణ జోపిడి సంఘ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ యూసఫ్ భాయ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అసోసియేషన్ సభ్యులు కేక్ కట్ చేసి యూసఫ్ భాయ్ కి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు మహమ్మద్ హైదర్, నసీర్ హుస్సేన్, నటరాజ్ భాయ్, జబార్, ఇఫ్రాన్, సలీంలతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ కుమ్మరిగూడలోని రాజరాజేశ్వరి దేవాలయ వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీకృష్ణ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేకు తీర్థప్రసాదాలు అందజేసి ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు శేఖర్ ముదిరాజ్తో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులతో శ్రీ గణేష్ సమావేశమై దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. చిన్న తప్పిదాలను భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారని, తమ తప్పు లేకుండా సోషల్ మీడియాలో వేరే ఫోటోలు పెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ సికింద్రాబాద్ అల్ఫా హోటల్ యాజమాన్యం ఆరోపించింది. భాగ్యనగరంలోని తమ హోటల్ కంటూ ప్రత్యేక గుర్తింపుందని, రైల్వే ప్రయాణికుల నుంచి మొదలుకొని రోజు వేలాది మంది తమ హోటల్కు వస్తారని, సుమారు 80,000 మందికి పైగా తమ ఫుడ్ను టేస్ట్ చేయడంతో పాటు మంచి రేటింగ్ అందించారని, కావాలని కొందరు పనిగట్టుకుని తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ హోటల్ యాజమాన్యం తెలియజేసింది. 70 ఏళ్లకు పైబడి సేవలు అందిస్తున్న అల్ఫా హోటల్ యాజమాన్యం ఫుడ్ సేఫ్టీ అధికారుల నోటీసులపై స్పందించింది. ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు సర్వసాధారణమని, అయితే శుభ్రత గురించి వారు పలు సలహాలు సూచనలు ఇవ్వడం జరిగిందే తప్ప అల్వా హోటల్పై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తమ హోటల్లో తాజా ఆహారంతో పాటు అన్నింటా 1కి 10 మార్లు తనిఖీ చేసుకున్న తర్వాతే అమ్మకాలని పలు ఆహార పదార్థాలు ఉంచడం జరుగుతుందని, అంతేకాని తమ దగ్గర నాణ్యత విషయంలో మాత్రం ఎటువంటి రాజీ పడదంటూ వారు స్పష్టం చేశారు. 75 ఏళ్లుగా భాగ్యనగరంలో మంచి పేరును అందుకోవడంతో పాటు రైల్వే ప్రయాణికులు, జంట నగరాల ప్రజానీకం తమ సేవలు అందిస్తున్నామని, కొందరు తమపై అసత్య ప్రచారంతో హోటల్ ప్రాముఖ్యతను తగ్గించాలని చూస్తున్నారని, కానీ తమ కస్టమర్లు మాత్రం తమపై ఉన్న నమ్మకంతో తమ సేవలను వినియోగించుకుంటున్నారంటూ వారు స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని, ఎవరూ ఆ పోస్టింగ్లు నమ్మవద్దంటూ అల్ఫా హోటల్ యాజమాన్యం కోరింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.